జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ వారణాసి నుంచి. కార్తీక కృష్ణ అమావాస్య అఖండ పిండదానం మణికర్ణిక ఘాట్లో అత్యంత అత్యంత ఆశీర్వాదంగా జరిగింది. పితృదేవతలు పక్షుల రూపంలో మీ చంద్రశేఖర్ మహాదేవ్ అఖండ పిండదాన అనంతరం 3 ప్రదక్షిణలుగా మణికర్ణిక తీర్థమును ప్రదక్షిణ రూపంలో తిరిగి ఎంతో ఎంతో గొప్ప ఆశీర్వాదములుగా వారందరూ ఇచ్చినట్లు దివ్య అనుభూతిని మీ చంద్రశేఖర్ మహాదేవ్ పొంది, దాని ద్వారా మీ అందరికీ కూడా అఖండ సుఖ సంతోషములు, అఖండ జ్ఞాన వైరాగ్యములు కలిగి మీరు మీ వంశము సదా సదా భగవంతుని ఆశీస్సులతో ఉండాలని, వృద్ధి చెందాలని మన అందరి పితృదేవతల ఆశీర్వాదం ఇచ్చిన అనుభూతిని మీ చంద్రశేఖర్ మహాదేవ్ మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా మణికర్ణిక తీర్థము వద్ద ఈ కార్తీక అమావాస్య రోజున పొందినాడు. ఇందుకు సాక్ష్యం మీరు స్వయంగా వీడియోలో చూడవచ్చు. అమావాస్య రోజున మధ్యాహ్నం పితృదేవతలందరూ భూమి మీదకు వచ్చి వారి వారి వంశంలోని వారు ఇచ్చు దానములు, సేవా కార్యక్రమాల వల్ల వచ్చు ఫలితములను తీసుకొని మనకు అనేక అనేక ఆశీర్వాదములను ఇస్తారు. అయితే మీరు ముందుగానే మీ చంద్రశేఖర్ మహాదేవ్కి కాశీలో కార్తీక అమావాస్యకు అఖండ పిండదానమునకు మీ పితృదేవతల నామ గోత్రాలు పంపినందుకు వారి యొక్క సూక్ష్మ దివ్య దేహములు కాశీలో మణికర్ణిక తీర్థము వద్ద మీ చంద్రశేఖర్ మహాదేవ్ ఇచ్చు పిండదానము కొరకు, జలదానము కొరకు, దిలదానము కొరకు, అంకిత సేవకు ముక్తులై మీ చంద్రశేఖర్ మహాదేవ్ దంపతులు సతీ సమేతంగా 90 నిమిషాలు పూజ జరిగిన అనంతరం, పిండ నిమజ్జన అనంతరం కొన్ని వందల పావురములు మీ చంద్రశేఖర్ మహాదేవుని చుట్టూ, మణికర్ణిక తీర్థం చుట్టూ తిరిగి అమితమైన ఆనందమును మీ చంద్రశేఖర్ మహాదేవునికి ఇచ్చి ఎంతో ఎంతో గొప్ప అనుభూతిని, ఎన్నో ఎన్నో పితృలోకముల రహస్యములను వివరించినట్లుగా అనుభూతిని పొందినాను. ఇప్పటికీ కాశీలో 40 అమావాస్యలు చేశాను. కానీ ఈ అమావాస్య ఒక గొప్ప ఆనంద అనుభూతిని కలిగించింది. ఇది మీ అందరి యొక్క సహకారము. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ వారణాసి నుంచి. అలాగే ఈ అమావాస్యకు నిరాశ్రయులకు వీలైనంత వరకు భోజనము, గోసేవ, భైరవ సేవ మనందరి పితృదేవతల నామ గోత్రములతో జరిపించడం జరిగింది. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే.